ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్క దగ్గరించి చాకృత్వం వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే మా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఏంటి ఓపెన్ చేయలేదా ఏంటి ఈ చేతిరాత అక్కలా ఉంది లానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి తీరు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశ్రదించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కం దేవుణ్ణి లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా వేలు ఉంటే వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్నలు గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్న అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానది రక్తం పంచుకు పుట్టిన నక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి పోటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలు తిరుగుతున్నావే రేపు ఆ డుం కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కు తాడేయాలంటే మీ అక్కంటే మంచమందాలు చూస్తానో కదా ఎక్కడున్నా తను నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావురి పార్వతం గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను తమ్ముడిని కాదత్త నీ తమ్ముడు కొడుకుని లేరా నిన్ను చూస్తే మా ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు నేనా ఉంది నాన్నరా బాధ్య అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువులతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజి ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి అత్త మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నేను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందు బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద ఆశా మగపిడికి అత్త మీద ఆశ నేనే కోసం ఆడపిల్లని కనలేదుగా కనేసున్న పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడే నాలుగుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదా అత్త నీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టైతే ఆ బూరుగు పిల్లల సంబంధం మాట్లాడిస్తే సరే ఏ బూరుగు పిల్లలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవరు రా చేసేది నేను బండి కట్టించుకుంటాను కొంచెం ఆగరా ఏదైనా తిని వెళ్తుంది తర్వాత తింటానట్టా నువ్వు ముందు రెడీ రెడీ

జరుగు అత్త అత్త ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది అరే కొండయా పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగలలేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరూ ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడే పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబొట్టు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవడం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తే చివరిచూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నా గుర్తుండిపోయేలా చేసింది పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా అటు ఇటు దిక్కులు చూడకుండా ఎక్కాల్సిన మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు ఆ టైంలో నేల కోసం దేనికోసం కిందికి బలగెత్తకుండా ముందే వాటర్ బాటిల్ నీళ్ళు నింపుకునేడు చెప్తూ ఉంటే కూర్చుంటా కూర్చుంటావు లేడీస్ కంపార్ట్మెంట్లో ఎవరైనా మగవాద కూర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి అర్థమైందా ఇది మన ఊర్లా కాదు ఈ ఊర్లో పోకిరి వ్యవధులు ఎక్కువ ఏదో మంచి కోర్స్ కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను రిజర్వేషన్స్ కూడా అలాగే తెచ్చాయి ముందు ట్రైన్లో మాకు తర్వాత ట్రైన్లో మీకు వీళ్ళేం ఏం చిన్న పిల్లలు గారు మన ఆడపిల్లలంతా ఒకటికైనా ఉన్నారు కదా ఏమిటి ఒకటిగా ఉండదు యూస్లెస్ ఫెలో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కుదరదు లేకపోతే తోలు వదిలిస్తాను చిత్రం సారి కూడా నేను ఇలాగే చెప్పాను నువ్వు వినలేదు ఈసారి నరికి నరిగి జాగ్రత్త ఎల్లం కొట్టిన కొట్టా చెప్పింది వినపడుతుందా లేదా ట్రైన్ ఆగిడల్లా ప్రతి స్టేషన్ లో అర్థమైనవి కొనుక్కు నేను ఎక్కడ మన ఊళ్ళో స్టేషన్ 아 huh? <laughs> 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 ఆపిల్ ఎంత పది రూపాయలమ్మా ఇదెంత ఇదిగో ఈ చిన్నది ఆ యాపిల్ కూడా అంతేనా ఏదైనా ఒకటే రేటమ్మా

వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే వెంటనే తిరిగి చూడండి ఓకే నెమ్మదిగా క్యాషువల్ గా చూడండి ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అచ్చన్ రాజకుమారులా ఉన్నాడే ప్రస్తుతానికి అలాగే ఉంటాడు ఇంకా సేపట్లో మెంటలెక్కిపోతాడు పాకెట్ మనీ సరిపోదు కానీ భలే ఉందరా ముక్కు పుడక అన్నయ్య వస్తే కొనిపెట్టేవాడివి తమ్ముడు కదా నేనే నీకేదైనా కొనిపెట్టాలి కట్టిదే మరి నిన్నే చేసి చేయించింది ఫైనల్ గా తురుమంది ఎక్కడికి పోద్దే ఏదో రోజు దొరకపోదు అప్పుడు చెప్తాను దాని సంగతి మీనా మీనా ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు పంపించిన ఫోటోలు అమ్మా ఇవి ఇందులో మంచి మంచి బ్యాంక్ సంబంధాలు ఉన్నాయి ఈ ఫోటోలు వెనక బ్రీఫ్ గా వాళ్ళ బయోడేటా కూడా రాసింది చూడండి అవునవును చాలా మంది అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు కాకపోతే వాంటెడ్ పర్సన్స్ లో ఉన్నారు జాగ్రత్త ఎరా తమ్ముడనయ్యా నువ్వేనా హెల్ప్ చేసి పెట్టరా అమ్మో వీడు వాంటెడ్ పర్సనే చార్మినార్ బ్యాంక్ ప్రూడెన్షియల్ బ్యాంక్ ఆహా ఎంత డీసెంట్గా ఉన్నావు బాబు కృషి బ్యాంక్ మీనా ఈ అదిరిపోయాడే కాకపోతే సిటీఐ బ్యాంక్ కొట్టాడా కుంభస్థలమే ఏంటే అలా ఉన్నావు ఇష్టం లేదా కొంపు తీసి నాకు తెలియకుండా ఏమైనా ట్రాక్ రన్ చేసావా వెడ్డింగ్ కార్డులు కూడా పంచిపెట్టేసా మన ఉదయ్ గాడు నీకొకదానికి పంపాడు ఏంటి పర్సనల్ లెటర్ కూడా పర్వాలేదు ఐ లవ్ యు లవ్ యూ మీనాక్షి ఆ రోజు ఫైనల్ ఎగ్జామ్ అయిపోయాక నీతో చెప్పాలనుకున్న మాట ఇదే శుభలేఖతో పాటు ఏంటి ప్రేమలేఖ అనుకుంటున్నావా కన్నవాళ్ళ దగ్గర ధైర్యం చేయలేకపోయినా మనసు పడ్డ నీ దగ్గర కూడా ధైర్యం చేయలేకపోతే నేను కోల్పోయేది జీవితంలో మళ్ళీ ఎప్పుడూ సంపాదించుకోలేను అందుకే చెప్తున్నాను నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఇంతకంటే నేను చెప్పలేను నేనంటే నీకు కూడా ఇంతే ఇష్టం ఉంటే వెంటనే బయలుదేరొచ్చే లేదా నన్ను రమ్మన్నా వచ్చేస్తాను ముందే ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం ఈ పెద్దలు మనల్ని అర్థం చేసుకోలేరు అంతెందుకు నీతో ఒక ఫ్రెండ్లో మూవ్ అయ్యే నీ తమ్ముడు మాత్రం ఒప్పుకుంటాడా తన దూకుడు అందరికీ తెలిసిందేగా అందుకే ఇలా చేయాలనుకోవడం తప్పనిపించినా పేరే దారలేదు నువ్వు బయలుదేరాలనుకుంటే ఈ ఉత్తరంతో పాటు రిజర్వ్ రైన్ టికెట్స్ కూడా ఉన్నాయి ఏ విషయమూ ఈ కింది నెంబర్లో వెంటనే తెలియచేయి నీ కోసం ఎదురు చూస్తూ పోతాయి ఉదయ్ మరేం నువ్వే లేచిపోనా సరే చెప్తున్నాను ఉదయ్ అంటే నాకు కూడా ఇష్టమే ఎవరో ముక్కు మొహం తెలియని ఈ సో కాల్డ్ వైట్ కాలర్ ఆఫీసర్స్ కంటే నాలుగేళ్లుగా తెలిసిన క్లాస్మేట్ బెటర్ కదా పైగా నాకు తెలిసి అతని నాలుగేళ్లుగా నాతోనే కాదు ఏ అమ్మాయితోనూ మిస్బిహేవ్ చేయలేదు అంతకు మించిన క్వాలిటీ అంటే ఈ ప్రేమ దోమ అంటూ కబుర్లు చెప్పడం కాకుండా ఏకంగా పెళ్ళే చేసుకుంటానంటాం అన్నిటికంటే నాకు కూడా అతను అంటే చాలా ఇష్టం ఓహో అంతవరకు ఇంకా వెళ్ళలేదు కానీ ఎంత దాకైనా వెళ్ళాలనిపిస్తుంది సరే నేను చూసుకుంటాను ఏంటి చూసుకునేది నీకు దూకుడు ఎక్కువ అన్నీ ఎక్కువే మధురై అయ్యా ఆ పూర్ణక్రమం ఏర్పాట్లన్నీ చేసేవా చేశానయ్యా రాహుకాలం వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా త్వరగా సిక్రం నారాయణ అయ్యారు చెబుతున్నారు మా అబ్బాయి ఉదయ్ పెళ్లి పట్టలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టివండి అయ్యా అయ్యా ఇది నమ్మ అబ్బాయి పెళ్లి సందర్భంగా అమ్మవారికి సమర్పిద్దాం అనుకున్న బట్టలు నగలు ఇది అమ్మ ఒక పూట పెద్ద అలంకార పండుగ అయ్యా ఇలా అమ్మవారికి నగలు పొలము వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు అయ్యో ఇందులో మాదేముంది అయ్యే అమ్మ మాకిచ్చింది దాని అమ్మకే తిరిగిస్తున్నాం అంతే ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగు వారైన తిరుమల నాయకులు మీద అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద చోపు పట్టే గోవిందరాజుల నాయుడు లాంటి గొప్పటి సంబంధం తమకు దొరికిందయ్యా అది అమ్మవారికి అర్థం చేసిన కుంకుమ కదా అవునమ్మా ఇందులో వెయ్యండి ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరు కుట్టారమ్మా అయ్యా గోవిందరాజు వస్తున్నారు అదేనా వాంగ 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 దండాలండి నమస్కారం ఏంటి పెళ్లి పనులు ఎట్లా జరుగుతున్నాయో చూడడానికి వచ్చారా కళ్యాణం వాయిదా వేయమని అడుగుదాము అదేంటి అన్నయ్య గారు అమ్మాయికి అభే అది కాదమ్మా కొత్తగా వచ్చిన కమిషనర్ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు నేను దా వెళ్ళి మాట్లాడేదా వాడెవరి మాట వినే టైపు కాదండి అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా ఇది కుల్లా పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమో గారు మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి బాలా నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసేవ్ పెళ్లి ఆంధ్ర సీఎము తమిళనాడు సీఎం అంతా వస్తా ఉంటారు అందుకని సెక్యూరిటీ విషయం అగో ఆ భోజనాలు రిసెప్షన్ బంతి కెట్టలేదన్న వెయ్యి మంది దాకా తింటారు అనుకోండి మంది అంట కదా నాయిలంటా మగ బిడ్డకే ఇట్టా అయితా ఉండము మీకు రెండు ఆడకూతురు అంటనే నిజాయితీగా ఉంటారంట కట్నం ఎట్ట ఉండారు కట్నం కదా అలాంటి వాళ్ళకి ఇచ్చిచ్చేస్తాను కలియుగంలో మీ లెక్క మనుషులు చాలా తక్కువనే అవును మీ అయ్యా తాత సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా నేను కష్టపడి సంపాదించిన ఐపీఎస్ సర్టిఫికెట్ అదివే పెరి ఆస్తి అయ్యా వణకం ఆ వాంగ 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 మన్నికిను లేట్ అయిందేమో అదల్లా ఉండొలే జస్ట్ 10 నిమిషం సాపడింగ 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 కన్ను కైరుసి సూపర్ గా ఉంటుంది ఏం లేదు ఫోన్ లో మా వీ అంకడ తగలనాడు అదానమ గోవిందరాజ్ ఎక్స్క్యూజ్ మీ సర్ ఆయన గురించి మాట్లాడడానికి మీరు నన్ను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాను అంత కోపం ఉంది కమిషనర్ గారు అరెస్ట్ చేద్దరు కానీ ముందు భోజనం చేయండి సాపడ ముందు ఎందుకు కూడా అదే ఏం లేదు ఇదే అరెస్టు పెళ్ళే దాకా ఆపితే బాగుంటుందేమో పెరిగే మనిషి సార్ అవి తమిళనాటిలో పెరిగే మనిషి అని కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు వాటి వెనకున్న అక్రమాలు సాక్ష్యాధారతో నా దగ్గర ఉన్నాయి త్వరలో ఇంకా చాలా మంది పెద్ద మనుషులు బయటపడిపోతున్నారు ఐరమిన్ రుకా ఒక నిమిషం ఇదా ఇంగిరికే ఏందండి మీరు చాలా అన్నానికి పిలిచి అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఉండారు దా అన్నయ్యతో మాట్లాడినా రెండు కూతుళ్ళకు పైసా కట్నం లేకుండా పెళ్లి చేస్తాడంట ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది అక్కడ చేతులు కడుకుతురు కానీ ఇది ఇక్కడే

ఇంకంటే నాకు ఇష్టం నాకేది నచ్చదో నీ కండ్లకు నచ్చదు నీ చేతులు నాకు నచ్చుతాయి నాకు ఇష్టం ఉండదో వాడిని చేతులు చంపుతాయి అర్థం చేసుకునే పెండ్లాన్ని దొరకడం అదృష్టం మర్డర్ చేసే పెండ్లా దొరకడం నల్ల అదృష్టం ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల ఏమొక్కున్నావే ఏం లేదేంటి నువ్వు నీ లెవర్ గురించి మొక్కునుంటావు అదేం కాదులేవే రే మీనాక్షి ఫోన్ ఏమైనా చేసిందా లేదురా నువ్వు ఉత్తరంలో నా నంబర్ కరెక్ట్ గానే రాసావా కరెక్ట్ గానే నేను రాశాను రా ఒకవేళ ట్రైన్ లో బయలుదేరిందంట స్టేషన్ కిట్టీ ఉన్నారు అసలు ఆ అమ్మాయి వస్తుందంటావా మగాడివి నువ్వే పేరెంట్స్ భయపరిచొస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా లేదురా నాకు నమ్మకం ఉందిరా మనలో మనకి టెన్షన్ ఎందుకురా ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా అమ్మో ఇంకేమైనా ఉందా వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఇస్తాడనుకో మన పని ఏరా పెళ్ళికొడక మన ఇద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా ఈ నాలుగేళ్ళు మీనాక్షికే కాదు నాకు కూడా వేగా ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం నేను నీ ఫ్రెండేగా ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా మీనాక్షిని లేచి లేచొచ్చేయమంటావురాయస్టర్ వస్తున్నారు వచ్చిపోరాదు